తెదేపాకు ఓటేశామని ఉపాధి పనులు నిలిపివేశారు.
అయితే నేను రెండు ఇవ్వాలా?
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు,
అంటే నేను 40.
గోల్డ్ తీసురా.
సార్వత్రిక ఎన్నికల్లో తెదేపాకు ఓటేశారని వైకాపా నాయకులు ఇద్దరు కూలీలకు ఉపాధి హామీ పనులు నిలిపివేశారన్నమాట.
బాబాయ్ 40. 40 ఏం లేదు, ఏం తెగులేదు అంతే.
వివరాల్లోకి వెళ్తే ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం గొల్లమూడి గ్రామానికి చెందిన బరిగెల రంగమ్మ, ఆమె భర్త వీరయ్య కూలీ పనులకు వెళ్తూ జీవనం సాగిస్తూ ఉంటారు.
నువ్వే కదా ఎక్కుతున్నా. రెడ్డి మీద కట్టరా చూడు.
ఈ నెల 13న జరిగిన ఎన్నికల్లో తాము తెదేపా అభ్యర్థులకు ఓటేశామన్న కారణంగా స్థానిక వైకాపా నాయకుడు తమకు 3 రోజులుగా ఉపాధి హామీ పనులు లేకుండా
ఇంకా నేను కూడా తెచ్చుకోవాలి. అక్కడ కోర్సు పెట్టేసాను కావాలి.
అయ్యి కాదే, నా దగ్గర ఉన్నాయి కదా.
చేశాడని రంగమ్మ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. తమ తోటి కూలీలందరూ కూడా పనులకు వెళ్లారని, తమకు మాత్రం స్థానిక ఉపాధి హామీ క్షేత్ర సహాయకుడు నండ్రు కాటయ్య పనులు లేకుండా చేశాడని వాపోయారు.
ఇక్కడ ఉన్న చూడు పాడు.
వైకాపా ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో తమకు ఒక్క పథకం వర్తించలేదని, తమ ఇంటి వద్ద తాగునీటి కుళాయి ఏర్పాటు చేయాలని కోరినా పట్టించుకోలేదని, తమది రెక్కాడితే గానీ డొక్కాడని కుటుంబమని, ఇలా పొట్టకొట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దీనిపై ఉపాధి హామీ పథకం ఏపీఓ శరత్ను వివరణ కోరగా డిమాండ్ ఆధారంగానే పనులు కల్పిస్తున్నామని, ఇందులో భాగంగానే ఎన్నికల తర్వాత గ్రామంలో 20 మంది కూలీలకు పనులు లేవని చెప్పారు.
పీకు పోతాయి.
రాజకీయ కారణాలతో పనులు నిలపలేదని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో మ్యాక్సిమం ఇక్కడ చూసుకుంటే కారణం క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. మొత్తం మీద పార్టీకి ఓటే లేదని స్థానికంగా ఉన్న నాయకులే ఈ విధంగా అయితే చేస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. సో ఈ విధంగా మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.